ఇద్దరే మన దగ్గరికి వచ్చినప్పుడు ఐశ్వర్యానికి లోటు ఉంటుందా? మనకి ఆనందానికి లోటు ఉంటుందా? ఏదీ ఉండదు, ఎటువంటి లోట్లు ఉండవు. ఆ లక్ష్మీనారాయణ కనుక మనం భక్తిగా పూజ చేస్తే అటువంటి లక్ష్మీనారాయణలే మన ముందుకు వచ్చి కూర్చున్నారు. ఎంతటి అదృష్టమో. ఇవాళ చిలుకు ద్వాదశి. ఈనాడు ఎందుకు ఈ యొక్క పూజ చేసుకోవాలంటే అసలు తులసి లక్ష్మీనారాయణలకి అంటే చిలుకు ద్వాదశి రోజు చేసుకుంటున్నాం కానీ మళ్ళీ ఇవాళ ఏంది స్పెషల్ అని మీరు అడగవచ్చు. కార్తీక మాసంలో వచ్చేటువంటి పౌర్ణమికి ముందుగా వచ్చే ద్వాదశి చిలుకు ద్వాదశి, క్షీరాబ్ది ద్వాదశి అంటారు. అందరు వింటున్నారు కదా, క్షీరాబ్ది ద్వాదశి అంటే లక్ష్మీనారాయణుడు ఉండేటువంటిది ఎక్కడ? వైకుంఠంలో. ఆయన ఎక్కడ ఉంటాడు? పాల సముద్రంలో ఉంటాడు. క్షీరాబ్ది ద్వాద క్షీరాబ్ది అంటే పాల సముద్రం, క్షీరాబ్ది ద్వాదశి అంటారు. ఈనాడు చిలుకు ద్వాదశి అని కూడా అంటారు. అంటే తొలి ఏకాదశి, ఆషాఢ శుద్ధ ఏకాదశి, తొలి ఏకాదశి నాడు యోగ నిద్రలోకి వెళ్ళినటువంటి విష్ణుమూర్తి నిన్నటి రోజు కార్తీక మాసంలో వచ్చేటువంటి మొదటి ఏకాదశి నాడు ఆ నిద్ర నుండి మేల్కొని లక్ష్మీదేవి సమేతంగా బృందావనంలోకి ప్రవేశం ఇచ్చినటువంటి రోజే ఈ యొక్క ద్వాదశి. అంటే భక్తుల్ని అనుగ్రహించడం కొరకు లక్ష్మీనారాయణులిద్దరూ కూడా బృందావనంలోకి వచ్చి సమస్త జనులందరినీ కూడా చల్లగా చూడాలనేటువంటి ఆలోచనతో వైకుంఠాన్ని దాటి బృందావనంలోకి వచ్చి సమస్త జనులందరినీ కూడా ఆశీర్వదించినటువంటి రోజు ఈ క్షీరాబ్ది ద్వాదశి. లక్ష్మీనారాయణులు ఇవాళ బృందావనంలో విహారం చేస్తూ ఉంటారు. చాలా ఆనందంగా ఉంటారు అన్నమాట లక్ష్మీనారాయణులు. ఈరోజు మనం సంతోషంగా ఉన్నప్పుడు ఎవరైనా వచ్చి నన్ను మనల్ని ఏదైనా అడిగిండ్రు అనుకోండి, సంతోషంలో ఉన్నాం కాబట్టి తీసుకోండి ఇచ్చేస్తున్నాం అని మనం ఇచ్చేస్తాం. మనం బాగా ఆనందంగా సంతోషంగా ఉన్నప్పుడు పిల్లలు వచ్చి అమ్మ నాకు చాక్లెట్ కావాలి, నాకు బట్టలు కావాలి, ఇంకేదో కావాలంటే కోపంగా ఉన్నప్పుడు వాళ్ళ దగ్గర కూడా రానియం మనం, అంతేనా? సంతోషంగా ఉన్నప్పుడు వాళ్ళు అడిగిందల్లా కోరికలు నెరవేరుస్తూనే ఉంటాం మనం. అట్లనే ఈనాడు కూడా లక్ష్మీనారాయణ ఇద్దరు బృందావనంలో చాలా ఆనందంగా చాలా సంతోషంగా బృందావనంలో విహారం చేస్తూ ఉంటారు సంతోషంగా. అటువంటి లక్ష్మీనారాయణలు సంతోషంగా ఉన్న సమయంలో మన మనస్సులో ఏది కోరుకున్నా సరే ఆ లక్ష్మీనారాయణలు మనకు కలగజేస్తారు. కాబట్టి అలా చక్కగా నమస్కారం చేయండి. మనస్సులో చిరకాల వాంఛలు తీరని కోరికలు ఏవైనా ఉంటే చక్కగా నమస్కారం చేసుకోండి లక్ష్మీనారాయణలకి. స్వామి మా యొక్క కోరికలు నెరవేరాలి అని స్వామి అమ్మవారిని నమస్కారం చేసుకొని అక్షతలు తీసుకొని రెండుగా అక్షతలు కార్తీక దామోదరాయ నమః అంటూ అక్కడ అక్షతలు వేస్తూ పూజ చేస్తున్నారు. ఏం చెప్తారు అందరూ? కార్తీక దామోదరాయ నమః అంటూ పూజ చేస్తుండండి. అక్షతలు తీసుకోవాలి. లక్ష్మీనారాయణల పాదాల చెంత అక్షతలు వేస్తుండండి. ఓం పాదాక్రాంత భువనాయ నమః పాదౌ పూజయామి. నివృత్తి నిమిషేది కాలాత్మనే నమః జంఘే పూజయామి. విశ్వరూపాయ నమః జానుని పూజయామి. జగన్నాథాయ నమః గుహ్యం పూజయామి. పద్మనాభాయ నమః నాభిం పూజయామి. కుక్షిస్థాకిల విష్టభాయ నమః కుక్షిం పూజయామి. లక్ష్మీ విరసద్వక్షసే నమః వక్షస్థలం పూజయామి. చక్రాది హస్తాయ నమః హస్తౌ పూజయామి. కంబకంఠాయ నమః కంఠం పూజయామి. చంద్రముఖాయ నమః ముఖం పూజయామి. వాచస్పతయే నమః వక్త్రం పూజయామి. కేశవాయ నమః నాసికాం పూజయామి. నారాయణాయ నమః నేత్రే పూజయామి. గోవిందాయ నమః శ్రోత్రే పూజయామి. నిగమ శిరోగమ్యాయ నమః శిరః పూజయామి. సర్వేశ్వర్యాయ నమః సర్వాణ్యంగాని పూజయామి. శ్రీ తులసి దాత్రి సమేత లక్ష్మీనారాయణ కార్తీక దామోదరాయ నమః. అక్షతల వేసి నమస్కారం చేయండి. జయ బలో కార్తీక దామోదర భగవానికి, కార్తీక దామోదర భగవానికి, లక్ష్మీనారాయణ భగవానికి జై. నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి. ఇప్పుడు మరొక అగరబత్తులు వెలిగించి ధూపాన్ని చూపించండి. లక్ష్మీనారాయణ ఇద్దరికీ కూడా సాంబ్రాణి ధూపాన్ని చూపించినట్టుగా అగరబత్తులు చూపించండి. ఓం వనస్పత్యద్భవ నానాగంధాయ వనస్పత్యద్భవ నానాగంధై సురంజతాః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం.
ఆగ్నేయ
ధూపమాఘ్రాపయామి. ఓం వనస్పత్యద్భవ నానాగంధై సురంజతాః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం
నారాయణాభ్యా నమః. ధూపమాఘ్రాపయామి.
ఓం వనస్పత్యద్భవ నానాగంధై సురంజతాః అందరూ కూడా నమస్కారం చేయండి. ఓం కళ్యాణ కామితార్థప్రదాయనే శ్రీమద్వేంకటనాథ శ్రీనివాసాయ.
నీరాజనం దర్శయామి.
అందరూ కూడా హారతి కళ్ళ కట్టుకోండి. గోబలో లక్ష్మీనారాయణ భగవానికి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథరక్షక గోవింద గోవింద.
జై. శ్రీ లక్ష్మీనారాయణ నమః.
అమ్మ అందరూ కూడా అక్షతలు తీసుకోండి. ఆపండి. అందరూ అక్షతలు చేతులకు తీసుకోండి. లక్ష్మీనారాయణ ధ్యానం చేస్తుండాలి. అక్షతలు పట్టుకొని అమ్మ అందరూ కూడా చెప్పండి, జగత్ కుటుంబినం.
జగత్కుటుంబినం
అందరూ చెప్పాలి, జగత్ కుటుంబినం దేవం నారాయణం అనుత్తమం క్షీరాబ్ధి శయనం నిత్యం లక్ష్మీపతి
జగత్కుటుంబినం దేవం నారాయణం అనుత్తమం క్షీరాబ్ధి శయనం నిత్యం లక్ష్మీపతి
నమోస్తుతే.
నమోస్తుతే.
నారాయణ
నారాయణ నమోస్తుతే.
నమోస్తుతే. లక్ష్మీదేవితో కూడినటువంటి విష్ణుమూర్తి మనకి సకల ఐశ్వర్యాలు సంపదలు, మనము మన కుటుంబ సభ్యులందరం కూడా చిరకాలం సుఖ సంతోషాలతో ఉండాలని నమస్కారం చేయండి. మనందరి భక్తి అమ్మా నీటు వినాలి. మీ ఆలోచన నాకు అర్థమైంది. మన భక్తి ఉంటే ఏ వాతావరణం మనల్ని ఏమీ చేయలేదు.